హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్ పులావ్ చేసి చూపించబోతున్నాను. ఒక కేజీ చికెన్ తోటి అన్నీ కూడా పక్కా కొలతలతోటి ఈ పులావ్ అనేది చేసి చూపిస్తానండి. మీకు రైస్ అనేది ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వచ్చిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. దమ్ బిర్యానీ చేసినంత ప్రాసెస్ అయితే ఈ పులావ్కు ఉండదు, కానీ టేస్ట్ మాత్రం మనకి చికెన్ దమ్ బిర్యానీ లాగే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చికెన్ పులావ్ తయారు చేయడం కోసం ఒక కేజీ చికెన్ని తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి నీళ్ళు అనేది లేకుండా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి ఈ చికెన్ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను కల్లుప్పు వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను వేయించి మిక్సీ వేసి పెట్టుకున్న ధనియాల పొడి, అలాగే ఒక స్పూను వేయించి మిక్సీ వేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా పిండిన తర్వాత మనం వేసుకున్న ఈ ఉప్పు కారం మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి కుదిరితే ఒక రెండు గంటల పాటు ఈ చికెన్ ఇలాగే నాననివ్వాలి. అప్పుడు ఆ చికెన్ ముక్కకి మసాలా ఫ్లేవర్స్, ఉప్పు కారం అనేది బాగా పట్టి చికెన్ పులావ్ టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు మనకు అంత టైం లేదనుకుంటే కనీసం ఒక అరగంట సేపు అయినా సరే నాననిద్దాం. గిన్నెలోకి ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఒక కేజీ చికెన్కి ఒక కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక కేజీ తీసుకోవచ్చు, లేదంటే ముక్కలు కొంచెం ఎక్కువగా ఉండాలనుకుంటే ముప్పావు కేజీ రైస్ అయినా సరే తీసుకోవచ్చు. తీసుకొని ఈ రైస్ని రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళతోటి మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు నాననిద్దాం. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని పెట్టేసుకొని ఇందులోకి ఒక అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. అదే గ్రాముల్లో అయితే ఒక యాభై గ్రాములు ఆయిల్ ఉండిద్దండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, జావిత్రి, అలాగే స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా కూడా వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని, ఒక ఆరు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి.
ఈ చికెన్ అంతా కూడా వేసుకొని హై ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఈ చికెన్ అంతా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చికెన్ అనేది నీచు వాసన లేకుండా ఉండిద్ది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో చికెన్ అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక కప్పు పెరుగుని తీసుకొని కొద్దిగా నీళ్ళని పోసుకొని గిలకొట్టుకొని పోసుకోవాలి. మరి పెరుగు గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా కొంచెం పలచగా చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఈ చికెన్లో బాగా కలిసేలాగా పెరుగంతా కూడా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫ్లేమ్ హై టు మీడియంలో పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కుక్ చేసామంటే పులావ్లో ముక్క అనేది విడిపోతూ ఉండిద్దండి. సో అందుకని ఇలా సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ పీస్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ముక్క అనేది ఈ విధంగా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ముందే నానబెట్టి ఉంచుకున్నాం కదా బాస్మతి రైసు, ఈ రైస్లోని వాటర్ అనేది రాకుండా ఓన్లీ రైస్ వరకు ఈ కర్రీ పైన వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. అలాగే రైస్లో నుంచి వాటర్ అనేది రాకుండా ఓన్లీ రైస్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నాను, అంటే కేజీ తీసుకున్నాను. ఒక గ్లాసు రైస్కి వచ్చేసి వాటరు ఒకటిన్నర గ్లాసు వాటర్ చొప్పున ఎసురు అనేది పోసుకోవాలి. అదే మీరు కప్పుతో తీసుకున్నా కూడా ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు ఎసురు అనేది పోసుకోవాలి. ఇలా నేను రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ చొప్పున పోసుకున్నాను. పోసుకొని లైట్గా ఒకసారి ఈ రైస్ని అంతా కూడా కలుపుకోవాలి. రైస్ని అంతా కూడా ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను కల్లుప్పు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాకు కూడా వేసుకొని, మనం తాలింపులో ఎక్కడా కూడా నెయ్యి వేయలేదు కాబట్టి ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసానండి. ఇలా వేసుకోవటం వల్ల పులావ్ టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా వేసిన తర్వాత గరిటెతోటి ఒక్కసారి కలిపేసి రైస్ని అయితే ఉడకనివ్వాలి. రైస్ అంతా కూడా ఇలా ఉడికిన తర్వాత మనకి వాటర్ అనేది అక్కడక్కడ లైట్గా కనిపిస్తుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అనేది లైట్గా ఉన్నప్పుడు ఇక వెంటనే ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని
ఈ గిన్నెకి పైన మూత పెట్టేసి సిమ్లోనే ఐదు నుంచి పది నిమిషాల పాటు రైస్ని ఉడకనివ్వాలి. ఇలా ఒక పది నిమిషాలు అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల పాటు మూత తీయకుండా అలాగా వదిలేసేయాలి. ఇలా ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పులావ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఈ పులావ్కి కర్రీతో కూడా పని లేదు, రైతాతోనే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉండిద్ది.